నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ పుష్పాల రామారావు ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా పోలీస్ స్టేషన్లో నివాళులర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా గాంధీ అహింస తన ఆయుధంగా స్వతంత్రం కోసం పోరాటం చేసి జాతిపితగా నిలిచారని అన్నారు.
ఈరోజు జాతిపిత మహాత్మా గారి మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. గాంధీ గారు దేనికోసం అయితే దేశ సమైక్యత సమగ్రత కోసం పోరాడి అసూలు బాసిండు, ఆ సమైక్యత సమగ్రత కోసం ప్రజలందరూ, పౌరులందరూ కూడా ప్రతిన బూనాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.